ఈరోజు విశాఖపట్నం డెకత్లాన్లో నవంబర్ 22 నుంచి 24వ తేదీ వరకు జరగనున్న ఒకటవ జాతీయ స్థాయి మార్షల్ ఆర్ట్ చాంపియన్షిప్ 2024 పోస్టర్లు ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణకు అతిథులుగా కేరళ స్టేట్ నుండి Doctor V Ambili, Deputy Director General, State Unit, Kerala Lakshadweep, Thiruvananthapuram మరియు గోర్లె చందు, National Port Trust Unit President గారు పాల్గొనడం జరిగింది. అలాగే కేరళ ఇన్ఛార్జ్ అంజు అనీష్, ఒడిశా నుండి స్రవంతి సాహు, కోచ్ గోర్లి పుష్పరావు, ఓ ప్రసాద్, ఎం యువరాజు, కృష్ణవేణి మరియు డెకత్లాన్ స్టాఫ్ పాల్గొనడం జరిగింది. ఈ ఛాంపియన్షిప్ ఎం తులసిరామ్ ఆధ్వర్యంలో జరగనుంది.
Promotion to Kerala, and my daughter was Tulsi sir's student, and she has participated in so many competitions which he has.
voice రావట్లే.
So actually, I just want to say a few things because whenever we think about martial arts or any this type of defense techniques which is being taught to the students nowadays, it is very important also, not only for competitions. Actually, it is a self-defense mechanism which in the present scenario, especially for girl childs, I always used to say that this is very important because yesterday also there was a news in Tamil Nadu, one girl has been eloped and was killed, brutally killed. So this type of defense mechanism, we have to think in that way. And second thing is that these are those
కోసం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి ఆర్గనైజర్స్ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మార్షల్ ఆర్ట్స్ అనేది నేర్చుకోవడం ఒక కళ అయితే, దాన్ని నలుగురికి పంచాలనుకోవడం మరొకటి. దాన్ని కాంపిటీషన్ రూపంలో నేషనల్ వైడ్గా తీసుకెళ్ళి దేశం మొత్తం మీద ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి వాళ్ళందరినీ పిలిచి కాంపిటీషన్ చేయడం అన్నది చాలా ఖర్చు కష్టంతో కూడుకున్న పని. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క మార్షల్ ఆర్ట్ని ఏదైతే నాలుగు భాగాలుగా ఉన్నాయో, కరాటే, కుంఫు, కొంచెం మిగతా రెండు కూడా, వీటిని అందరికీ పంచాలి, దీని విలువ అందరికీ తెలియజేయాలి, దీని మీద అందరూ ప్రోత్సాహంగా ముందుకెళ్ళి దాని ప్రతిఫలం పొందాలి. ఉద్యోగం అయితేనేమి, ఫైనాన్షియల్గా అయితేనేమి, ఏదో రకంగా బెనిఫిట్ పొంది ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్ని బతికించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఎప్పుడో 11వ నెలలో జరిగే కాంపిటీషన్స్కి ఈరోజు 2వ నెల 3వ నెల నుండే కార్యక్రమానికి ఒక పునాది రాయి వేసి ఈ 10 నెలలు కష్టపడి ఆ యొక్క మార్షల్ ఆర్ట్ని నిర్వర్తించి ముందుకి ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్ ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకు వచ్చినటువంటి ఈ ఆర్గనైజర్కి నా ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గురించి నాకు నేర్పించినటువంటి గురువు అయినటువంటి.
వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
ఈ ఫస్ట్ నేషనల్ మా అసోసియేషన్ తరఫున పెట్టడం ఇదే ఫస్ట్ టైము. అయినా కూడా తులసి ఫస్ట్ నుండి కూడా మా దగ్గర నేర్చుకున్న కాడ నుండి ఒక ప్యాషన్గా తీసుకొని దీన్ని ఎలా డెవలప్ చేయాలి అనే ఒక మైండ్ సెట్తో ప్రతిదీ కూడా వచ్చే ఒడిదుడుకులన్నీ ఎదుర్కొంటూ కూడా ఒక సక్సెస్ కోసం వెళ్తున్నారు. అంతేకాకుండా చాలామందిని డెవలప్ చేస్తూ ఈ ఒక టోర్నమెంట్ తర్వాత ఒక టోర్నమెంటు, ఒక టోర్నమెంట్ తర్వాత ఒక టోర్నమెంటు ఫెయిల్ అయినా అది సక్సెస్ అయినా కూడా 100% దాంట్లోనే ఎఫెక్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. అయితే ఎప్పుడూ చెప్తున్నాం తులసికి, తులసి నేనైనా పుష్పారావు సార్ అయినా కంప్లీట్గా తులసి ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని చేస్తూ ఈ నేషనల్ సక్సెస్ అయ్యేలాగా ఇప్పటి నుంచే మేము స్టార్టప్ చేసాం కాబట్టి అది డెవలప్ అయ్యే వరకు, అది సక్సెస్ అయ్యే వరకు కూడా నీకు తోడుగా ఉంటామని ముందుగానే మీకు చెప్పి ఈ కార్యక్రమంలో నేను చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thanks.
ఇప్పుడు ఈ యొక్క టోర్నమెంటు మనం ఏదైతే పోస్టర్ లాంచింగ్ అనేది జరుపుదాం. Sir, thank you so much. అలానే ఈ రోజు అయితే ఎలా వచ్చామో అలానే టోర్నమెంట్ ఎండింగ్ రోజు కూడా అందరూ మనం రావాలని కోరుకుంటున్నాను. అలానే మన చీఫ్ గెస్ట్ అంబిలి మేడం ఖచ్చితంగా రావాలి. Madam, you should come on for my tournament ma'am. అలానే చందు సార్, ప్రతి ఒక్కరు కూడా thank you, thank you so much all. మన ఈ first national level martial arts championship 2024 ఈ యొక్క ఛాంపియన్షిప్ అనేది మనం మార్షల్ ఆర్ట్స్ అంటే not only karate, not only kung fu, ఏదో ఒక ఆర్ట్ కాదండి. మార్షల్ ఆర్ట్స్ అనేసరికి కరాటే, కుంఫు, తైక్వాండో, కలరేపట్టు, అడిమురై, ఇలా సో మెనీ మార్షల్ ఆర్ట్స్ అన్నీ కలిపితేనే మార్షల్ ఆర్ట్ అవుతుంది. సో దీంట్లో మనం మొట్టమొదటిసారిగా ఇది మన ఫస్ట్ నేషనల్ కాంపిటీషన్ కనుక, ఇది మన ఫస్ట్ టైం నేషనల్ వైడ్గా కండక్ట్ చేస్తున్నాం కనుక ఈసారికి మనం 4 ఈవెంట్లు తీసుకుంటున్నాం. ఈ 4 ఈవెంట్లో first event karate, second event kung fu and third event stick fighting and stick demonstration అంటే సిలంబం. అలాగనే fourth one sword fighting. Sword fighting అంటే ఈ రోజుల్లో ఖేలో ఇండియాలో ఉన్నది తాంగ్టా కాంపిటీషన్. సో ఇలా ఈ 4 విభాగాల్లోని మన ఒక టోర్నమెంట్ అనేది కండక్ట్ చేస్తాం. అది ఎప్పుడంటే 22, 23, 2024లో. సో ఈ యొక్క కార్యక్రమంలో 4 ఈవెంట్లు సపరేట్ సపరేట్గా జరుగుతాయి. అలానే 4 ఈవెంట్లు కూడా మనం ప్రత్యేకించిన ఏదైతే బెస్ట్ అసోసియేషన్స్ ఉన్నాయో ఇండియాలో వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ నుంచే రెఫరీలు తీసుకొచ్చి ఈ యొక్క టోర్నమెంట్స్ 100% సక్సెస్ చేయాలని చేస్తామని చెప్తున్నాము. ప్రతిదీ కూడా క్వాలిటీగా చేస్తాం. అలానే రిఫరీస్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా బెస్ట్ రిఫరీస్ని తీసుకొచ్చి ఈ యొక్క టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేస్తామని తెలియజేస్తున్నాం. అనేది మనకి కాంపిటీషన్ మన విశాఖపట్నంలోనే జరుగుతుంది. విశాఖపట్నంలో అయితే విశాఖపట్నం కానీ, విశాఖపట్నంలో స్వర్ణభారతి కానీ, లేదా పోర్ట్ స్టేడియం కానీ, ఇంకా స్టేడియం అనేది కన్ఫర్మ్ చేయలేదు, కానీ 100% విశాఖపట్నంలోనే జరుగుతుంది టోర్నమెంట్. ఈ యొక్క టోర్నమెంట్ మన నవంబర్ 22, 23, 24, 2024 తారీఖుల్లో 3 తారీఖుల్లోని జరుగుతుంది. 3 తారీఖుల్లోని విభాగాల వైజ్ సపరేట్ చేసి జూనియర్స్, సబ్ జూనియర్స్, అలానే సీనియర్స్, ఇలా ప్రతి ఒక్క విభాగానికి సపరేట్ సపరేట్ డేట్స్ వైజ్గా షెడ్యూల్ అనేది చేసి మీకు తెలియజేయడం జరుగుతుంది.